ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రసవత్తరమైన మార్పులు జరుగుతున్నాయి. ఎన్ని సర్వేలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అవుతారు, వైసీపీ ఘన విజయం సాధిస్తుంది. ఆ ఘన విజయం 160 సీట్ల, 135 సీట్ల, 140 సీట్ల అని ప్రశ్నే తప్ప జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని కానీ ప్రతిపక్షాలు విజయం సాధిస్తారని కానీ ఎవ్వరూ చెప్పడం లేదు. అయితే ఈ విజయాన్ని కానీ విజయ వార్తలను కానీ జీర్ణించుకోలేని, సర్వే ఫలితాలను కానీ జీర్ణించుకోలేని రాజకీయ పార్టీలు, పచ్చ మీడియా ఏంటంటే ఏదో కథనాలు వండి వార్చటం అనేది అలవాటు పడ్డారు కాబట్టి ఏదో షర్మిల చేరిపోతున్నది, కాంగ్రెస్ లో చేరిపోతున్నది, తర్వాత గణనీయమైన మార్పు వస్తుంది, లేకపోతే పీకే వచ్చాడు ఆయన సలహాలతో చంద్రబాబు దూసుకు వస్తాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ తో చేతులు కలిపాడు అందువల్ల అద్భుతాలు జరుగుతాయి, అలాగే బీజేపీ కూడా ఆఖరి క్షణంలో వచ్చేస్తుంది, ఇలాంటి అబద్ధాలు ప్రచారం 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 చేసుకుంటూ ఏంటి నీళ్లలో మునిగిపోయేవాడు గడ్డిపూసను పట్టుకుని అదే తన ప్రాణాన్ని రక్షిస్తుందని భావించినట్లుగా వార్తలు రాస్తున్నారు. వార్తలు రాసి ప్రజలను మోసగించాలని చూస్తున్నారు. ఖచ్చితంగా ఇది ప్రజలు నవ్వుకుంటున్నారన్న విషయము జ్ఞానం అది వారికి పోయింది. ఎమ్మెల్యేలను కొన్ని స్థానాల్లో ఎమ్మెల్యేలను మార్చటము, ఒక ప్రాంతం వారి ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి మార్చడము, కొందరిని డ్రాప్ చేయటం అనేది ఏ రాజకీయ పార్టీకైనా అది జన్మ హక్కు. పార్టీ నిర్వహించేవారు అది చేస్తూ ఉంటారు. అదేదో పెద్ద తప్పిదం జరిగినట్టు, ఏదో పార్టీలో తిరుగుబాటు వస్తున్నట్లు, ఏదో 90 మందిని మార్చేసింది. ముందు 10 మంది అన్నారు, తర్వాత 20 మంది, 30 మంది అన్నారు, 40 మంది అన్నారు, 80 మంది అన్నారు, 90 మంది కాడికి వచ్చేసారు. ఇప్పుడు ఆ పచ్చ మీడియా వచ్చే కథనాలు చూస్తుంటే మీడియా ఇంతగా దిగజారాలా రాజకీయాల కోసం అనే అభిప్రాయం వస్తున్నది. కనీసం 92 మంది ఎమ్మెల్యేలను మార్చాలని భావిస్తున్నారని ముఖ్యమంత్రి భావిస్తున్నట్లు తాడేపల్లి కథనాలు అంటూ ఆంధ్రజ్యోతి పత్రికలో కథనాలు కూడా వచ్చేస్తున్నాయి. సిగ్గుమాలిన కథనాలను ప్రచురించడంలో మీడియా సిగ్గుబిళ్ళ కూడా తీసేసిందని ప్రజలు అనుకుంటున్నారు. వైసీపీ ఎమ్మెల్యేల తిరుగుబాట్లు ఒక్కడు కూడా బయటకు వచ్చి తిరుగుబాటు ఎప్పుడు అప్పుడు నెల్లూరులో ఎవరో ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చి చెప్పారు, మేము పార్టీ నుంచి తప్పుకుంటున్నాము ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలోనని. అలాగే తాడేపల్లిలో శ్రీదేవి ఎవరో ఒక ఆమె తప్పుకున్నది. వీరెవరు అందరూ నస్మరంతివాడు. ఈ వచ్చే ఎన్నికల్లో వీళ్ళు గెలిచే అవకాశం లేదు. స్వయంగా ఆనం రామనారాయణ రెడ్డి ఒక రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వాతనికి దిక్కు దివాణం లేదు వెంకటగిరిలో. అటువంటి వాళ్ళు లేనప్పుడు ఈ నస్మరంతి ఎమ్మెల్యేలు ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే. 2019లో ఒక విచిత్రమైన పరిస్థితుల్లో వీరందరికీ అవకాశం కల్పించారు, నెగ్గారు. కానీ 92 మందిని తీసేస్తానని కానీ తీసేయాలని కానీ అనుకోవటం లేదు, ఆయన ప్రకటించలేదు జగన్మోహన్ రెడ్డి. ఈ పత్రికలే వీళ్లే తుమ్ముతారు, వీళ్లే చిరంజీవి అనుకుంటారు. ఇదొక రాజకీయ వ్యూహం. ఎన్టీ రామారావు సమయంలో వైస్రాయ్ హోటల్లో 30 మంది ఉంటే 130 మంది అని ప్రచారం చేసి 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 ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టేశారు. ఎన్టీఆర్ని పాపం అమాయకుడైన ఎన్టీఆర్ ఈ పద్మవ్యూహంలో ఇరుక్కుపోయాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ కాదు, అభిమన్యుడు కాదు, ఆయన స్వయం శక్తి సంపన్నుడు. అందువలన ఆయన వీరితో ఎలా పోరాటం చేయాలో వారికి బాగా తెలుసు. వీరి కథనం చూడండి, వైసీపీ ఎమ్మెల్యేల తిరుగుబాట్లు అలకలతో తాడేపల్లిలో సీఎం ప్యాలెస్ ఉక్కిరిబిక్కిరైపోతుందట. ప్రభుత్వం వ్యతిరేకతను ఎమ్మెల్యేలపైకి నెట్టివేసి వారిని మార్చేస్తే వచ్చే ఎన్నికల విజయం సాధ్యమవుతుందని జగన్ గంపటాస్తూ ఉన్నారు. జగన్ ఏ సర్వేలో అయినా జగన్ పట్ల పాజిటివ్ ఇంప్రెషన్ ఉంది, అక్కడక్కడ ఎమ్మెల్యేల పట్ల అసంతృప్తి ఉన్నదని మాత్రమే వస్తున్నది. ఈ కథనానికి బేసిస్ ఏమిటి, ప్రాతిపదిక ఏమిటి అనేది ఎక్కడ చెప్పకుండా ఈయన సొంత పార్టీ అది పాత్రికేయుని కల్పన అన్నమాట. కనీసం 92 మంది మార్చాలని భావిస్తున్నారు. ఎవరు చెప్పారు? ఇది ఎమ్మెల్యేల కలవరం రేపిందండి. ప్రజల్లో జగన్ పైనే వ్యతిరేకత ఉందని తమపై కాదని వారు చెప్తున్నారట. అయితే ఎవరు వినిపించుకోవడం లేదట. మరోవైపు టీడీపీ అధినేత చంద్రబాబు, లోకేష్, జనసేన పవన్ కళ్యాణ్ బహిరంగంగా తీవ్ర స్థాయిలో విమర్శించాలని ఎమ్మెల్యే అభ్యర్థి అయితే 40 కోట్లు, ఎంపీ అభ్యర్థి అయితే 180 కోట్లు ఖర్చు పెట్టాలని జగన్ షరతులు పెడుతున్నారు. ఈ వీళ్ళ కథనాలు రాస్తున్నారు. ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా చంద్రబాబును విమర్శించాలి, లోకేష్ను విమర్శించాలి, పవన్ కళ్యాణ్ విమర్శించాలి. వాడు ప్రత్యర్థులు కాబట్టి రేపు బీజేపీ వారితో కలిస్తే బీజేపీని కూడా విమర్శించాలి. అది రాజకీయ నాయకుని కనీస బాధ్యత, ధర్మము. అంటే ఇప్పటి నుంచి విమర్శించేస్తే ఆ పార్టీలో చేరే అవకాశం లేకుండా చేయాలి, డోర్లు మూసేయాలని జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాడని ఈ పత్రిక చెప్పదలుచుకున్నదా ఏమో మనకు తెలియదు. అలాగే ఎమ్మెల్యేలు గత ఎన్నికల్లో 10 కోట్లు ఖర్చు చేశారు దాదాపు ఎమ్మెల్యేలు. ఇప్పుడు 40 కోట్లు ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు, ఎవరు డిమాండ్ చేయరు. అలాగే ఎంపీలు 180 కోట్లు అని ఎవరు 60-70 కోట్లు ఖర్చు చేశారు. కొన్ని నియోజకవర్గాల్లో అన్ని షెడ్యూల్ కులాలు, గిరిజన తెగలు నియోజకవర్గాల్లో అంత డబ్బు అవసరం ఉండదు. 50-60 కోట్లు ఖర్చు పెట్టడం అనేది సర్వసాధారణంగా అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ను డబ్బు మయం చేసేయటం, ఎన్నికలను డబ్బు మయం చేయటం చంద్రబాబు ప్రారంభించాడు. తర్వాత కాంగ్రెస్ పార్టీ కొంత ఫాలో అయింది, తర్వాత వైసీపీ కూడా ఫాలో అవుతున్నది. ఇది కొత్తగా ఆంధ్రజ్యోతి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే చంద్రబాబు నాయుడు బాగా డబ్బున్న వాళ్ళని, ఎన్ఆర్ఐలను, హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ లో సంపాదించిన వాళ్ళని, బెంగళూరులో రియల్ ఎస్టేట్ లో సంపాదించిన వాళ్ళని పార్టీ అభ్యర్థులుగా నిలబెడుతున్నారు. కాబట్టి ఎన్నికల్లో పోటాపోటీగా నిలవాలంటే ఆర్థిక సౌష్ఠవం ఉన్న వారి కోసం వైసీపీ కూడా ప్రయత్నిస్తున్నది అన్నట్లు ఎటువంటి సందేహం లేదు. పార్టీ రాజకీయాల్లో గెలుపే ప్రధానం కాబట్టి దానికి ఏ ఆయుధాలు ఉపయోగించాలో అన్ని ఆయుధాలు ఉపయోగిస్తారు. చంద్రబాబు నాయుడు నయా పైసా లేని అభ్యర్థులకు సీట్లు ఇస్తాడా? ఎంపీ సీట్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ ఇస్తాడా? ఆయన కూడా లేకపోతే జనసేన అసలు డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తారో వాళ్ళ కోసం వేటాడుతున్నట్టు కదా వార్తలు వస్తున్నాయి. అటువంటి వారు మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకని అమాయకులను, నోట్లో వేలు పెట్టుకున్న వాళ్ళని, డబ్బు అస్సలే లేని వాళ్ళని నిలబెడతాడా? అది ఊహించడమే విడ్డూరంగా ఉంటుంది. ఇలాంటి ఊహలతో ఏంటంటే ప్రత్యర్థి మీద ఊరికే బురద జల్లటము, లేకపోతే ఏదో ఒక అభిప్రాయాన్ని కలిగించడము. అంటే డబ్బు ఉన్నవారికి మాత్రమే సీట్లు ఇస్తున్నాడు. ప్రతి పార్టీ డబ్బు ఉన్నవాడికే సీట్లు ఇస్తుంది, డబ్బు ఖర్చు పెట్టే వాళ్ళకే సీట్లు ఇస్తుంది. అందులో ఎటువంటి సందేహాలు ఎవరికి ఉండనక్కర్లేదు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి కోరుకున్న గొంతమ్మ కోరికలను తీర్చడం కంటే పోటీ చేయటమే మేలన్న అభిప్రాయంతో ఎమ్మెల్యేలు ఉన్నారు. మన అలాంటి అభిప్రాయం ఉన్నప్పుడు హ్యాపీగా ఇంటి దగ్గర నోట్లో వేలు పెట్టుకుని కూర్చోవచ్చు కదా, కాళ్ళ మీద కాలేసుకుని టీ తాక్కుంటూ పత్రికలతోటి, అంటే ఆంధ్రజ్యోతి లాంటి పత్రికా ప్రతినిధులను పిలిచి సొల్లు కబుర్లు చెప్పుకుంటూ గడపచ్చు కదా. మరి ఎందుకు తిరుగుబాట్లు జరుగుతున్నాయి? వైసీపీ ఎమ్మెల్యేల తిరుగుబాట్లని మొదటి లైన్లో రాసి ఈ లైన్లో నేనేమో అసలు పోటీ చేయకపోవడం మంచిదని భావిస్తున్నట్లుగా రాశారు. అది ఎవరి విజ్ఞతకు వాళ్ళకు వదిలేద్దాము. ప్రస్తుత వాతావరణం చూస్తుంటే వైసీపీ గెలుస్తున్న నమ్మకం వారికి కలగటం లేదు. ప్రతి సర్వే వైసీపీ ఘన విజయం సాధిస్తుంది, వైసీపీ సీట్లు ఇస్తే చాలని చాలా మంది జగన్మోహన్ రెడ్డి కాళ్ళవేళ పడుతుంటే పార్టీలో తమకు తెలిసిన వారి ద్వారా పైరవీలు చేసుకుంటుంటే ఈ అసలు పోటీ చేయకపోవటమే మంచిది, గెలుస్తుందన్న ధీమా లేదు అన్న అభిప్రాయాన్ని పత్రిక వ్యక్తం చేస్తున్నది. వైసీపీ వర్గాలే చెప్తున్నాయని కూడా రాయగలుగుతారండి. వీళ్ళు ఏదైనా రాస్తారు, ఎందుకంటే కలం వాళ్ళది, ఇంకు వాళ్ళది, పేపర్ వాళ్ళది, ప్రింటింగ్ మిషన్ వాళ్ళది, చదివేవాడు కూడా అది నచ్చిన వాడు చదువుతారు కాబట్టి అలా ఏది రాసినా నడిచిపోతుంది. ఎమ్మెల్యేలు జారుకుంటున్నారు, టిక్కెట్ లేదనగానే అంతా మన మంచికని చాలా మంది అనుకుంటున్నారు. టీడీపీ జనసేనలో చేరిన టిక్కెట్లు వచ్చే అవకాశాలు లేకపోవడంతో వైసీపీ అసంతృప్త నేతలు ఇప్పుడు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ కనిపిస్తుందంట. కాంగ్రెస్ కి తాడు వంగరలే లేదు, 2% ఓట్లు కూడా లేవు. వారి కోసం టిక్కెట్ల కోసం ఏదో వీళ్ళందరూ క్యూ కట్టేసినట్టు వైసీపీ ఎమ్మెల్యేలకు దారి చూపిస్తున్నాడు అనమాట. మీరు చంద్రబాబు పవన్ కళ్యాణ్ దగ్గర కంటే కాంగ్రెస్ వైపు వెళ్ళండి, అక్కడ పోటీ చేయండి, కొన్ని వైసీపీ సీట్లు ఓట్లు చేల్చండి, ఆ విధంగా టీడీపీ జనసేన నెగ్గటానికి తోడ్పడండి అంటూ రకరకాల వ్యాఖ్యానాలు, కథలు, స్పిన్నింగ్ అండ్ వీవింగ్ మిషన్ పనిచేస్తున్నట్టు బాగా ఉన్నది. మరోవైపు కొందరు ఎమ్మెల్యేలకు ప్రభుత్వ పెద్దలు బుజ్జగింపులు మొదలు పెట్టారంట. గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు బాటలో ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటారని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కూడా ప్రకటించడంతో వైసీపీ పెద్దలు ఆగమేఘాలపై ఆయన తాడేపల్లి సీఎం కార్యాలయానికి పిలిపించి బుజ్జగించే ప్రయత్నం చేశారు. అన్నా రాంబాబు జగన్మోహన్ రెడ్డి తర్వాత అత్యధిక మెజారిటీ వచ్చిన ఎమ్మెల్యే. అయితే స్థానిక పరిస్థితుల వల్ల అప్పుడు అంత మెజారిటీ వచ్చింది. స్థానికంగా ఆయన నోటి దురుసు వల్ల అనేక మంది అనేక వర్గాలను దూరం చేసుకున్నారని ఆయన విజయం కష్టమన్న అభిప్రాయము పార్టీ అధిష్టాన వర్గానికి రావడంతో ఆయన తప్పించాలా తప్పించవద్దా అనే ఆలోచనలో ఉన్నారు. కృష్ణప్రసాద్ని ఎప్పుడు తప్పించాలన్న ఆలోచన లేదు. అది ఈ స్పిన్నింగ్ అండ్ వీవింగ్ ఇండస్ట్రీ వారి కృషి అయి ఉండవచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డి 1-to-1 సమావేశాలు నిర్వహించి మీ పార్టీ మీ పనితీరుపై ఇటువంటి ప్రజాభిప్రాయం ఉన్నది, మీరు ఏం చెప్తారు? నెగ్గగలుగుతారా నెగ్గలేరా? నెగ్గితే ఎలా నెగ్గగలుగుతారు? నెగ్గలేకపోతే మీకు మా నుంచి మీకు ఏం సాయం కావాలి? ఇవన్నీ అడుగుతున్నారు. మరీ హోప్లెస్ కేసులను డ్రాప్ చేయాలని ఆలోచన చేస్తున్నారు. అంతేగాని బలమైన అభ్యర్థులను తప్పించాలనే ఆలోచన లేదు. అంటే ప్రత్యర్థులను ఎట్టి పరిస్థితులను ఓడించగల బలమైన అభ్యర్థులని రంగంలో దించాలి. అది వ్యక్తినైనా దించవచ్చు, లేకపోతే ఆ సామాజిక వర్గాన్ని ఖచ్చితంగా నెగ్గే సామాజిక వర్గాన్ని ఎంపిక చేయవచ్చు. ఇవన్నీ పొలిటికల్ స్ట్రాటజీస్. ఈ స్ట్రాటజీస్ ని వక్ర భాష అని చెప్పడం అనేది కొంచెం విడ్డూరంగా ఉంటుంది. ఇది ఎలా ఉండగా ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడిని వైసీపీ పార్టీలో చేరడం అనేది ఒక మంచి శుభపరిణామం. ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి చెందిన ambati rayudu క్రీడా స్ఫూర్తి గల మనిషి. ఆయన గుంటూరు నుంచి ఎన్నికల బరిలో దిగే అవకాశం ఉన్నది. గుంటూరు నుంచి నిలబడే వైసీపీ అభ్యర్థిగా ఆయన ఉంటారు. టీడీపీ అభ్యర్థి ఎవరైనా అండ్ ఇండస్ట్రియలిస్టులు వారిని ఓడించగల సత్తా అంబటి రాయుడికి ఉన్నదని జగన్మోహన్ రెడ్డి గుర్తించారు. అందువల్లనే ఆయన ఎప్పటి నుంచో అంబటి రాయుడుని పార్టీలోకి ఆహ్వానించారు. ఆయన ఇప్పటికి పార్టీలో చేరారు. ఖచ్చితంగా ఆయన వ్యూహం ఫలించే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి.